హలో వదినమ్మలు, పట్టు సెక్షన్ లో మీకోసం కొత్త కలెక్షన్ వచ్చింది ఈ రోజు, చూసేద్దాం వదినమ్మలు. చూడండి వదినమ్మలు, కాపర్ శారీ మొత్తం అంతా కలర్ జరీ మాత్రమే కాదు, శారీ కలర్ కూడా copper colour, English different shade colour ఇది. దానికి మీకు గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు చూడండి, మీకు చాలా సింపుల్ గా డిసెంట్ గా ఉంటుంది. బ్లౌజ్ చూడండి వదినమ్మలు, ఇది ప్లెయిన్ శారీ చూడండి వదినమ్మలు, ఎంత గ్రాండ్ గా ఎంత బాగుందో. స్మాల్ చిన్న చిన్న కలంకరీ వచ్చేసింది. దీంట్లో నెమళ్ళు కలంకరీ డిజైన్ చిన్నగా ఎంత బాగా దాన్ని కుచ్చిపెట్టారో. ప్రింటింగ్ కాదు అనమాట ఇది. మీరు దీన్ని చూడగానే ప్రింటింగ్ అనుకోవచ్చు, ప్రింటింగ్ కాదు. చూడండి బ్రోకెట్, ఇది మీకు మగ్గంలోనే వచ్చింది చూడండి, బ్రోకెట్ ఇది, ప్రింటింగ్ కాదు. పట్టు శారీస్ వదినమ్మలు ఇవి చాలా కలెక్షన్ చాలా బాగున్నాయి మీకు. ఇంకా అందులోనే ప్యారెట్ గ్రీన్ కి పింక్ బార్డర్ వస్తుంది. కింద 9 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది. పైన వచ్చేసి మీకు చూడండి 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పైన స్మాల్, కింద బిగ్ బార్డర్ వచ్చేసి చూడండి ఎంత బాగా గ్రాండ్ ఉంటుందో. దానిలో కొంగు కూడా చూడండి మీనాతో వచ్చేసింది, ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి చూడండి పింక్ ఆపోజిట్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితేనా. మీకు వెయిట్ లెస్ కూడా ఉంది. బేబీ పింక్ దానికి వైలెట్ పర్పుల్ కాంబినేషన్ డిఫరెంట్ కొంచెం చూడండి. పర్పుల్ బార్డర్ వచ్చేసింది, పింక్ పూర్తి ఎల్లో కలర్ పెళ్లి కూతుర్లకి హల్దీ ఫంక్షన్ కావాలంటే. ఇది చూడండి ఆనియన్ పర్పుల్ కలర్ కి మజంతా కలర్ బార్డర్. ఇది చూడండి రెడ్ కి డార్క్ రెడ్ బార్డర్, ఇది డార్క్ ఎల్లో కలర్. చూడండి ఇంగ్లీష్ వైలెట్ పర్పుల్ కి వైట్ జరీ వచ్చేసింది. రెడ్ చూడండి, రెడ్ లో పింక్ బార్డర్. ఇది చూడండి గ్రీన్ కి మజంతా కలర్ బార్డర్ వచ్చేసింది. ఇంకొక మోడల్ వదినమ్మలు లైట్ షేడ్ కలర్స్ వదినమ్మలు, చాలా లైట్ డిఫరెంట్ కలర్స్ అన్ని. దానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. శారీ అంతా సెల్ఫ్ చిన్న జెరీ డిజైన్, ఉండి లేనట్టు మీకు అసలు కనిపించి కనపడనట్టు మ్యాజిక్ చేసేలాగా చిన్న డిజైన్ వచ్చేసింది. దానికి కొంగు చూడండి వదినమ్మలు ఎంత బాగుందో. దీనికి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చేసాడు చూడండి, ఎంత సింపుల్ గా అసలు మీకు కనిపించి కాబట్టి ఉంటుంది. బ్లౌజ్ చూడండి, శారీ కలర్ సెంటర్ వచ్చి బార్డర్ హ్యాండ్స్ కి వచ్చేస్తుంది, ఎంత బాగుందో వదినమ్మలు. ఈ శారీస్ కాస్ట్ మీకు ఇంకా చెప్పలేదు కదా, ఈ శారీస్ ఓన్లీ 2000 మాత్రమే. ఇదే డిజైన్ లో కలర్ చార్ట్ వచ్చేసి చూడండి, ఈ సిమెంట్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ చూడండి, light English shade silver colour కి ఆరెంజ్ బార్డర్, గ్రీన్ కలర్ కి పర్పుల్, డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. పర్పుల్ బార్డర్ పట్టు చీరలో ఏ దానికి రాదు, దీనికి వచ్చింది డిఫరెంట్ కాంబినేషన్. ఇది చూడండి లైట్ సిల్వర్ షేడ్ కలర్ కి రెడ్ బార్డర్, డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. ఓపెన్ చేసిన శారీతో కలిపి 5 కలర్ చార్ట్ ఉంది. మీకు కాస్ట్ వచ్చి ఓన్లీ 2000 మాత్రమే వదములు. వెంటనే వచ్చేసేయండి, షాపింగ్ చేసేసేయండి. Lakshmi saree centre, old town, Anantapuram, SPPR దగ్గర బుచ్చే బేకరీ ఆపోజిట్ లోనే ఈ కలెక్షన్ అంతా ఉంది. మనం అనంతపురం బ్రాంచ్ వాళ్ళు ఇక్కడ దొరుకుతాయి. రాలేని వాళ్ళు ఆన్లైన్ కూడా చేసుకోండి. వీడియో స్కిప్ చూపించేయండి, మీకు నచ్చిన శారీని టిక్ మార్క్ పెట్టి పంపించేయండి. ఆన్లైన్ లో మీకు పంపించేస్తాను. కాస్ట్ కూడా మెన్షన్ చేశాను కదా, ఇంకేం డౌట్ లేదు. అమౌంట్ వేసేయండి, బుక్ చేసుకుని వెంటనే తీసేసుకోండి.